అయితే ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బోనాల పండగ అంగరంగ వైభవంగా నడుస్తుంది కదా. అందులో భాగంగానే ఈరోజు మన బైన్సపట్నంలో ఉన్నటువంటి శ్రీ గట్టు మైసమ్మ గారి యొక్క బోనాల పండగ ఇక్కడ అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగిందన్నమాట. అయితే ఈ కార్యక్రమంలో భాగంగానే మన బోనాలను ఎత్తుకొని బైన్సపట్నంలో ఉన్నటువంటి వివిధ గల్లీలో ఉన్న ఆడపడుచులు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి రైతులు, పెద్ద మనుషులు, వ్యాపారస్తులు పెద్ద మొత్తంలో ఈ విధంగా ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ అమ్మవారికి నైవేద్యాన్ని చూయించి బోనాలను సమర్పించి ఈ విధంగా హారతి కార్యక్రమాన్ని పాల్గొ ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన ముధోల్ నియోజకవర్గం ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారు అమ్మవారికి ఈ విధంగా అక్కడ హారతిని సమర్పించి ఇక అక్కడ నుంచి ఈ విధంగా బోనాలను ఎత్తుకొని అక్కడ ఈ బోనాలను అమ్మవారికి సమర్పించడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన మార్కెట్ కమిటీ చైర్మన్ సిందే ఆనందరావు పటేల్ గారు కూడా అమ్మవారికి అక్కడ ఈ బోనాలను సమర్పించడం జరిగిందన్నమాట. డప్పు సప్పులతో, బాజ భజంత్రులతో ఈ విధంగా రైతులందరూ చల్లగా ఉండాలి, వాళ్ళ యొక్క పంటలు పాడి పసరులు చక్కగా ఉండాలి, అదేవిధంగా వర్షాలు మంచిగా పడి ప్రతి ఒక్క రైతుకు ఆనందాన్ని ఇచ్చే విధంగా పంటలు పండాలని అక్కడ మొక్కుకోవడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన మాజీ మున్సిపల్ చైర్మన్ గంగాధరన్న గారు, అదేవిధంగా హిందూ ఉత్సవ సమితి అధ్యక్షులైనటువంటి పెండపు కాశీనాథ్ గారు, పిఎస్సిఎస్ డైరెక్టర్ అయినటువంటి మన వట్నం శ్రీనివాస్ గారు, అదేవిధంగా హిందూ వాహిని కార్యకర్తలు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మున్నూరు కాపు బట్టిగల్లి అధ్యక్షుడైనటువంటి మన తుమ్మల దత్తన్న గారు, అదేవిధంగా వివిధ గల్లీలకు చెందినటువంటి సర్పంచులు, అదేవిధంగా గ్రామ పెద్దలు, వీడీసీ మెంబర్లు ఈ కార్యక్రమంలో అక్కడ పాల్గొని ఈ విధంగా అమ్మవారికి అక్కడ పూజ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అయితే గతంలో అమ్మవారు బైన్సపట్నంలో ఉన్నటువంటి దుష్టులను అక్కడ శిక్షించి ఈ విధంగా దుష్టులకు ఎప్పటికప్పుడు కావలిగా ఉంటూ ప్రజలకందరికీ రక్షించే విధంగా, కాపాడే విధంగా, చల్లగా చూసే విధంగా ఇక్కడ అమ్మవారు కొలువై ఉన్నారు. కాబట్టి ఇక్కడ చూస్తున్నారు మీరు భక్తులు పెద్ద మొత్తంలో ఇగో ఎంత దూరం చూస్తే అంత దూరం ఈ విధంగా లైన్లో అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన టీఆర్ఎస్ సమన్వయ నాయకుడు అయినటువంటి విలాస్ గాదివార్ గారు కూడా ఈ కార్యక్రమంలో అక్కడ పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ విలాస్ గాదేవార్ గారు అమ్మవారికి విలాస్ గాదేవార్ గారు అమ్మవారికి మొక్కుకుంటూ ఏదైతే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ ఆలయాన్ని ఇక్కడ నిర్మించడం జరిగింది. అంతేకాకుండా వచ్చే భక్తులకు అందరికీ అన్ని సదుపాయాలను కల్పించడంలో కూడా కీలక పాత్ర పోషించిందని చెప్పడం జరిగింది. ఇక ఇక్కడ అమ్మవారి యొక్క భక్తులకు అందరికీ అన్నదానం పెట్టాలి కాబట్టి దాదాపు రెండు కుంటల పులిహోరను ఇక్కడ ప్రతి సంవత్సరము దాదాపు ఐదు సంవత్సరాల కాలం పాటు మహిళలు పెద్ద మొత్తంలో ఇక్కడ ఈ పులిహోరను అక్కడ పంచుతున్నారు. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే ఇక్కడ డాక్టర్ కుమార్ యాదవ్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ అమ్మవారి యొక్క ఆశీస్సులను పొందడం జరిగింది.
భైంసా అదేవిధంగా చుట్టుపక్కల గ్రామ ప్రజలు కూడా పెద్ద మొత్తంలో ఈ విధంగా డప్పు సప్పులతో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. అయితే బట్టిగాలికి చెందినటువంటి అక్కడ రైతులు, అదేవిధంగా పెద్ద మనుషులు, ఆడపడుచులు, పెద్దలు అందరూ ఈ విధంగా అక్కడ అమ్మవారికి ఈ విధంగా బాజ భజంత్రులతో వచ్చి అమ్మవారి దర్శనాన్ని తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా కోర్వగల్లి, అదేవిధంగా పాండ్రిగల్లి, కిషన్ గల్లీకి చెందినటువంటి రైతులు కూడా పెద్ద మొత్తంలో అమ్మవారికి ఈ విధంగా అక్కడ నైవేద్యాలను పెట్టడానికి బోనాలను తీసుకొని ఆడపడుచులు ఈ విధంగా పెద్ద మొత్తంలో రావడం జరిగింది. దాదాపు మన బైంసాలో ఉన్నటువంటి హిందూ బంధువులందరూ పెద్ద మొత్తంలో ఇగో ఈ విధంగా వచ్చి అక్కడ ఆడపడుచులు ఈ విధంగా అక్కడ బోనాలను సమర్పించడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు మీరు, కొన్ని వందల వేల మంది ఈ విధంగా బోనాలను ఎత్తుకొని అమ్మవారికి అక్కడ సమర్పించడానికి ఈ విధంగా లైన్లో ఉన్నారన్నమాట. ఈ లైన్ను చూడండి, ఇగో పెద్ద మొత్తంలో మనము తిరుపతి, అదేవిధంగా యాదగిరిగుట్ట, పెద్ద పెద్ద దేవస్థానాల్లో ఏ విధంగా అయితే అక్కడ భక్తులు పెద్ద మొత్తంలో లైన్లో నిల్చొని దర్శనం తీసుకుంటారో అదే మాదిరిగా ఇక్కడ కూడా పెద్ద మొత్తంలో పాల్గొనడం జరిగింది. ఇక ఈ సంవత్సరం అమ్మవారి యొక్క దర్శనం తీసుకుని వాళ్ళు వచ్చే సంవత్సరం అన్నా ప్రతి ఒక్క హిందూ బంధువు గట్టు మైసమ్మ గారి యొక్క దర్శనాన్ని తీసుకోవాల్సిందిగా మనవి.
ఈరోజు చాలా శుభదినము. భైంసా పట్నంలో ముధోలు నియోజకవర్గంలోని ఫేమస్ అయిన గట్టు మైసమ్మ దేవి ఈరోజు పట్నంలో ఉన్నది. మరి పండుగ వాతావరణంలో అన్ని మతాల వారు ఇక్కడ వచ్చి దేవిని నైవేద్యం చూపెట్టి మరి ఒక పండుగలాగా వాతావరణం జరుగుతుంది ఇక్కడ. మరి ఇది ఎప్పుడో కాలం నుంచి, వందలాది కాలం నుంచి ఈ ప్రోగ్రాం జరుగుతుంది. మరి గట్టు మైసమ్మ మాతకు మేము ఒకటే విన్నపం చేస్తున్నాం. మరి మా భైంసా ప్రజలందరికీ పిల్లలకు పాపలకు సుఖంగా ఉంచాలి. మరి వర్షం పడతలేదు, వర్షం పడాలి, మరి పంటలు సుఖం మాకు మంచిగా పండాలని మేము మాతకు మొక్కుతున్నాం. మరి ఈ రోజు ఇంత భక్తులు అందరు ఇక్కడ మహిళలు పిల్లలు అందరూ వచ్చి మరి దేవుణ్ణి మొక్కుతున్నారు కాబట్టి తప్పకుండా మనకు వర్షం పడుతుంది. వర్షం పడి పంటలు సుఖ బాగా ఉండాలా. మరి ఈ రోజు ఇక్కడ మరి ఈ ప్రోగ్రామ్ కు గౌరవనీయ పెద్దలు మరి MLA గారు రామారావు పటేల్ గారు సుఖ అటెండ్ అయినారు. మరి ఇక్కడ అందరూ భక్తులు ప్రజలందరూ ఇక్కడ అటెండ్ అందరికీ శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటున్నారు.
తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు ప్రతి సంవత్సరము హైదరాబాద్ పట్టణంలో ఎలాగా ఆషాఢ బోనాలు జరుగుతాయి, ఆ విధంగా మా మైస పట్టణంలో అందరు కులాల వారు వచ్చి గట్టు మైసమ్మ తల్లికి మొక్కుడు జరుగుతుంది.
దాదాపు తొంభై ఐదు శాతం రైతు సోదరులు రైతు సోదరులు సుఖ సంతోషంతో ఉండాలి, రైతు సోదరులకు పంట బాగా పండాలి అని గంటు మైసమ్మకు కోరుకును ఈరోజు మనం విత్తనం పెడతాం. ఆ సాంప్రదాయం ఎన్నో సంవత్సరాల నుంచి నడుచుకుంటూ వస్తుంది. ఈ సంప్రదాయం మా గట్టు మైసమ్మ అంటే మైసమ్మ అని ఒక తల్లి ఉండే ఇక్కడ. ఎవరైతే ఈ పట్టణంలో దురదృష్టారు అత్యాచారం చేస్తున్నారో వాళ్ళకు నాశనం చేసి రాక్షసుడిలాగా ఈ గట్టు మైసమ్మ తల్లి ఇక్కడ స్థాపించడం జరిగింది. ఒకటే మా మైసపట్నం సోదరులకు, ముధోల్ నియోజక ప్రజలకు అందరికీ సుఖ సంతోషాలతో ఉండాలి ఉండాలని, అదేవిధంగా ప్రతి విలేజ్లో ప్రతి మండల కేంద్రంలో ఈ బోనాల పండుగ ఘనంగా జరుపుతున్న మా సోదరులకు అందరికీ నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏదైతే ముధోల్ తాలూకా ప్రజలకి, హిందూ బంధువులకి బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అమ్మవారి దయ వల్ల వర్షాలు బాగా పండి, రైతులు పంటలు బాగా పండి, రైతుల ఇళ్లలో ప్రతిరోజు దీపావళి అయ్యే విధంగా అమ్మవారు భైంసా చాలా పురాతనమైన తల్లి. అమ్మవారి దయ ఉంటే అన్నీ ఉన్నట్లు అమ్మవారి దగ్గర మొక్కుకోవడం జరిగింది. ఏదైతే అమ్మవారి గుడికి రావడానికి చాలామంది ఒకప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు చాలా తండోపతండాలు నడుచుకుంటూ వస్తుండ్రి. గత మన తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఈ గుడి నిర్మించడానికి ఏదైతే ఫండ్ శాంక్షన్ అయిన తర్వాత అడలి పోచమ్మ గుడిలాగా డెవలప్ చేద్దామని అనుకున్నంతలో అనుకోని విధంగా పరాజయం కావడము, మా సర్కారు లేకపోవడము, ఏది ఏమైనప్పటికీ అమ్మగారికి మొక్కుకున్నాము. వచ్చే రోజులలో కేసీఆర్ గారి ప్రభుత్వం వస్తే తప్పకుండా అడలి పోచమ్మలాగా ఈ గుడిని అభివృద్ధి చేపించడానికి మా తరఫు నుంచి ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అమ్మవారి దయ వల్ల అందరూ బాగుండాలని చెప్పేసి కోరుకుంటూ జై హింద్, జై తెలంగాణ, జై మైసమ్మ తల్లి, జై గట్టు మైసమ్మ.
నమస్కారము. మొదట పట్ట భైంసా పట్టణ ప్రజలకి, ముధోల్ నియోజకవర్గ హిందూ ప్రజలందరికీ గట్టు మైసమ్మ బోనాల పండగ శుభాకాంక్షలు. ఏదైతే ఈ భైంసా పట్టణం ఉందో, భైంసా పట్టణానికి ఊరికి అవతల ఒక కొండపైన గట్టు మైసమ్మ తల్లి వెలిసింది. ఎందుకంటే ఊరికి ఏదైతే ఆపద వచ్చినప్పుడు ఆ ఆపద నుంచి రక్షించడానికి నేను మీకు రక్షణగా ఉన్నానని చెప్పి ఈ గట్టు మైసమ్మ తల్లి ఈ కొండపైన వెలిసింది. అదేవిధంగా ఈ హిందూ బంధువులందరికీ మరియు వ్యవసాయదారులందరికీ సకాలంలో వర్షాలు పడి పాడి పంటలు పండాలని చెప్పి ఈ గట్టు మైసమ్మ తల్లిని కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తుంటే ఈ గట్టు మైసమ్మ తల్లి మా ఒక వర్గం వాళ్ళ ఏరియాలోనే ఉన్నది కాబట్టి దీనికి పోలీస్ శాఖ కూడా సరైన రక్షణ కల్పించాలని చెప్పి ఈ పోలీస్ శాఖని మేము కోరుకోవడం జరుగుతుంది. జై గట్టు మైసమ్మ తల్లి.
తల్లికి జై.
జై.
ఈరోజు బోనాల పండుగ సందర్భంగా హిందూ బంధువులందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ, ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో చివరి ఆదివారం రోజున మా యొక్క మైసాపట్టణంలో గట్టు మైసమ్మ ఆలయానికి వచ్చి బోనాలు సమర్పించి పండుగను జరుపుకుంటాము. ఇది మా యొక్క ఆనవాయితీగా వస్తున్న పండుగ. అందుకొరకు మేము ప్రతి సంవత్సరము చివరి ఆదివారం రోజున ఇక్కడ వచ్చి బోనాలు సమర్పించి అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకొని ఇక్కడ నుండి బయలుదేరుతాము. అదేవిధంగా ఇక్కడ ఆలయ కమిటీ వారు కూడా మా యొక్క ఈ ఆలయానికి దినదినాన అభివృద్ధి పరుస్తూ ఎంతో దీనిని మందిరాన్ని అభివృద్ధి చెంది చేస్తున్నారు. అందుకొరకు వారికి ఆలయ యొక్క కమిటీ వారికి కూడా మా యొక్క హిందూ ఉత్సవ సమితి తరపు నుంచి కూడా వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా అమ్మవారికి మేము ఒకటే విన్నపించుకుంటున్నాము, అమ్మా మీ దయ వల్ల, మీ దయ ఉంటే మేము ప్రజలందరము సురక్షితంగా ఉంటాము. ఏమి తప్పులు ఒప్పులున్నా కూడా మమ్మల్ని క్షమించి మీ కరుణతో మేము ప్రజలందరం కూడా సురక్షితంగా ఉంటామని అమ్మవారిని కూడా మేము విన్నపించుకుంటున్నాము. అదేవిధంగా అమ్మ మీ దయతో మాకు వర్షాలు అధికంగా కురిపించి మా యొక్క పాడి పంటలు పశువులన్నీ సురక్షితంగా ఉంచాలని కూడా మా యొక్క అమ్మవారిని మేము విన్నపించుకుంటున్నాము. అదేవిధంగా ఇప్పుడే మా యొక్క MLA గారు కూడా వచ్చారు. ఇక్కడ MLA గారు కూడా వచ్చి ఇక్కడ మా యొక్క ఆలయ అభివృద్ధి కొరకు మా యొక్క పదివేలు పది లక్షల రూపాయల ఫండ్ రిలీజ్ చేసి ఇక్కడ ఈ తంతెల కార్యక్రమాన్ని కూడా మొన్ననే మొదలు పెట్టారు. అదేవిధంగా దానిని తొందర కూడా దానిని తొందర కంప్లీట్ చేసేసి మా యొక్క ఆలయం కొరకు తొందర వర్క్ను కంప్లీట్ చేయాలని కూడా మేము హిందూ తరఫున కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడ మాకు ఈ పండుగ సందర్భంగా మున్సిపల్ కమిషన్ నుంచి, మున్సిపల్ ఆఫీస్ నుంచి కూడా మాకు అనేక సౌకర్యాలు కల్పించినందుకు, ఏ విధంగా ఏ పని చెప్పినా ఆ పని కల్పించేందుకు దాని కొరకు కూడా మా హిందూ సమితి తరపు నుంచి మున్సిపల్ కమిషనర్ గారి కానీ మున్సిపల్ సిబ్బందికి అందరికీ మా యొక్క మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా మన యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ గారికి మాకు ఇక్కడ సెక్యూరిటీ సిబ్బంది మాకు కల్పించాలని మేము విన్నపించుకునే మొన్ననే ప్రతి స్థలంలో మాకు ఎక్కడ ఏమైనా ఇబ్బందులు నుంచో అక్కడ మాకు పికెటింగ్ ఏర్పాటు చేసి మా యొక్క మా పోలీస్ సిబ్బంది, మా ఏఎస్పీ గారు, సిఐ గారు మాకు అన్ని విధాలా మాకు సౌకర్యం కల్పించి ఎటువంటి కల్పితం కాకుండా ఆలోచించి సంఘటనలు కాకుండా జరుపుకున్నందుకు మా యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా మేము హిందూ సమితి నుంచి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా అమ్మవారు కూడా మా యొక్క ప్రజలందరినీ, హిందూ బంధువులందరినీ సురక్షితంగా ఉంచాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా యొక్క ఆలయ కమిటీ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై హింద్, జై జై గట్టు మైసమ్మ తల్లికి.
రా రా రా. జై.